హాయ్, హలో, నమస్తే, గుడ్ మార్నింగ్ దోస్తులు. అందరూ ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే సూపర్ ఉన్నా. మీరు కూడా నా లెక్కనే సూపర్ ఉంటారని అయితే ఆ దేవుని కోరుకుంటున్నా. ఇవాళ మన వీడియో ముచ్చట ఏంటిది అని అంటే, రేపైతే రాఖీ పండుగ. రాఖీ పండుగ కాబట్టి మనమైతే రాఖీలు కొనుక్కోవాలి. రేపు పోవాలంటే రేపు కొనుక్కోలేము కదా. ఇవాళనైతే రాఖీ కొనుక్కోవడానికి నేను మా దోస్తులు అందరం కలిసి అయితే రాఖీ షాప్కి అయితే పోతాం. షాప్కి పోతున్నాం రాఖీలు కొనుక్కోవడానికి. చూద్దాం ఎసొంటి వెరైటీ వెరైటీ రాఖీలు వచ్చినాయి ఈసారి. పోయినసారి కంటే మంచి మంచి రాకెట్లు వచ్చినాయా రాలేదా, ఎసొంటి రాఖీలు ఉన్నాయి, మేము ఎసొంటి రాఖీలు కొనుక్కుంటున్నాము, మీకైతే ఈ వీడియోలో చూపెడతా. అందరు తప్పకుండా చూసేయండి అండ్ లైక్ చేయరి. వీడియో చూసినాక సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్. షాప్కి అయితే పోదాం పదండ్రి, నాతో పాటు మీరు కూడా వచ్చేసేయండి షాప్కి. ఓకేనా దోస్తులు? చలో.
మొన్న గుళ్ళ కట్టిన తీసుకుంటా.
ఇవి గమ్మత్తున్నాయి.
కొత్తగా ఉన్నాయి కదా.
యష్కి ఇష్టం.
వాచ్.
ఏది మంచిగా ఉన్నది? గది మంచిగా ఉన్నది.
ఇవి.
అదే మంచిగా ఉందా?
పిల్లల వాచ్ లెక్క ఉన్నది ఇది.
ఇది కూడా అట్లే ఉంది వాచ్.
ఇది ఉన్నది కానీ ఇది కొంచెం వెరైటీ ఉన్నది.
వెరైటీ వచ్చింది.
వాచ్ డబ్బా మోడల్.
ఈ కలర్ మంచిగా ఉందా? మూడు కలర్లు ఉన్నాయి ఇందులో.
రెడ్ కూడా ఉందబ్బా.
ఎల్లో ఉంది, ఆరెంజ్ ఉంది.
ఎల్లో ఉంది, ఆరెంజ్ ఉంది, వినాయకుడు ఉన్నాడు, మంచిగా ఉంది.
ఇందులో కృష్ణుడు ఉన్నాడు. ఇట్లా ఇది కూడా ఉన్నాడు. ఈ
చోటా భీమ్, చోటా భీమ్ భీమ్ భీమ్.
ఇంకా అవుతుంది. ఏమంటుంది?
కలర్స్ అన్నీ ఉన్నాయి కదా, గుర్రం.
ఇది అది కూడా ఒక కార్టూనే, పిగ్గుది.
అదే.
పిగ్గు కార్టూన్. ఎండ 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 ఎండ.
రెండు సేమ్ ఉన్నాయి కదా? కదా, దగ్గర దగ్గర.
ఇది కదా నువ్వు తీసింది ఇదివరకు.
ఇది రాదా? రెడ్ గ్రీన్.
ఇక వదిలే.
అవి ఎంత పువ్వు రాఖీ?
కదా.
అవును.
గ్రీన్ పింక్ మంచిగా.
ఓల్డ్ పెద్ద రాఖీలు అని చెప్పినాయి కదా, ఇక్కడైతే ఉన్నాయి. ఒకటే డిజైన్ అంతే, ఇంకా వేరే ఎక్కువనైతే ఏం లేదు. ఒకటే డిజైన్లోనైతే వచ్చినాయి అన్నట్టు పెద్ద రాఖీలు నచ్చినాయి నాకు. తర్వాత క్లారిటీ
స్టేటస్ పెడతా అంటే అసలు రానే వస్తలేవు ఫోటోలు.
ఇవి రెండు ఇవ్వు.
కావాలి
ఇవే పెద్ద, ఇంకా దీనికన్నా పెద్ద ఉన్నాయా?
ఇవే పెద్ద, బాగా పెద్దవి కట్టుకోరు మళ్ళా.
కదా.
ఆహా, అంటే ఎందుకు మా తమ్ము పోయినసారి ఇంత పెద్ద తెచ్చిండు తమ్ముడు ఫోటోకి.
మంచిగానే ఉంటాయి పెద్ద, ఇప్పుడు కట్టుకుంటారు మున్పట్లే.
అట్లా వస్తలేవు అసలు, తయారయ్యారు అట్లా మరి ఇక పైసలు కూడా ఇంకా రెండు ఇంకా ఉంది బాక్స్
ఇది చెయ్యి అసలు మధ్యాహ్నం కదా, ఇంత ముందుకు ఇద్దరు ముగ్గురు చచ్చిపోయిళ్ళు.
ఇది చూడు.
ఇంక మధ్యాహ్నం ఎట్లా వెళ్తారు మరి?
రెండు సేమ్, కొంచెం డిఫరెంట్ అంతే కదా.
కాకపోతే ఇది పువ్వు అట్లా మంచిగా కనిపిస్తుంది, ఇదేమో చక్రం లాగా కనిపిస్తుంది.
చక్రంలాగా కనబడుతుంది.
ఇది కృష్ణుంది,
ఇది కూడా బాగుంది.
లేక పెద్ద ఉన్నాయి అబ్బా అందులో.
ఇది కృష్ణుంది ఫ్రూట్ వచ్చి నెమలి పింఛం
ఇది కూడా బాగుంది.
నెమలి మస్తుంది.
కృష్ణుంది.
ఇది కృష్ణుడా? ఇవన్నీ ఉన్నాయా ఇలా?
ఖాళీ చేసింది.
దీంట్లో ఏమున్నది బోర్ ఖరాబ్ అయ్యి
కృష్ణుడు ఉన్నాడు. నెమలి పింఛం అట.
మంచిగా ఉంది కదా.
ఎన్ని రోజులు దాని మీద పైపులు పోసేసి 6 లైన్లు
కృష్ణుడు అండ్ నెమలి పింఛం వచ్చింది పైన. ఫ్లూట్ కూడా వచ్చింది, బాగానే ఉంది.
ఆ? ఇది ఇది అయితే 6 పోసాలు అన్న ఆయన.
ఎంత అంటే కదా. పెద్ద ఏడున్నాయి ఇంకా? ఇది కూడా పెద్దనే ఉంది కదా.
మంచిగా ఉన్నాయి.
ఇప్పుడు మంచిగా వస్తుంది ఫోటో.
ఇది కూడా బాగానే ఉంది.
ఇల్లు అన్నీ మంచిగా ఉన్నాయి అబ్బా.
ఇటు ఉన్నాయి హెవీ, ఇటు ఉన్నాయి.
చూడు హెవీ మంచి.
ఇది కూడా మంచిగా ఉంది గణపతి. అక్కడ ఒక గణపతి ఉన్నది, కృష్ణుడే. ఇది కూడా కలర్
పూస కూడా నచ్చింది ఇందులో.
కదా, మంచిగా ఉన్నాయి.
కానీ పూస కలర్ పోతుందా?
పోతుంది కావచ్చు కానీ వాళ్ళు అంతసేపు ఉంచుకుంటారా కలర్ పోయేంతసేపు. కాకపోతే డిఫరెంట్ ఉన్నది.
కలర్ పోదు వదినే, పోదు కలరు పోదు
పోదా?
గీ పూస,
పోదు.
గివి అయ్యో గిదేంది అటైనా కూడా వచ్చింది.
గీ పెద్ద పూస
అయ్యో, ఇవి గివి ఎంత పడతాయి? మనకు బాగా హెవీ ఉంది. ఇది కూడా బాగుంది కదా పూస వచ్చేసరికి.
సింపుల్గానే ఉంది, సింపుల్ ఉంది. ఇది కూడా పూసలు వచ్చినాయి, సో డిఫరెంట్. కాకపోతే అన్ని రెడ్ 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 ఉన్నాయి, ఇది ఒక్కటి బ్లూ ఉన్నది ఇలా.
వదినే
ఇంకా
అంటే నేను నాకు నచ్చింది రేటు తీసుకుంటా, మరి ఎక్కువ తీసుకున్నాక ఎక్కువ రేట్ అంటే నాకు ఇట్లా అన్నీ నచ్చినాయి, అన్నీ నచ్చినాయి కదా.
మన రేట్ లాస్ట్ చెప్తా, ఒకటే రేట్ చెప్తా విను. ఆ?
అనే వాళ్ళకి
మంచిగానే ఉంటుంది అబ్బా.
వదిన 50 పడుతుంది వదిన ఇది.
సెలెక్ట్ ఏమంటే కాడ కూర్చున్నది కదా,
ఇది ఓకే.
వదిన ఇది 50 పడుతుంది,
రా.
ఇది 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 కూడా మంచిగా ఉంది ఇంకా. అయితే ఇవి
50 పడుతుంది,
పూస బాగుంది, దొడ్డు పెద్దగా కనిపిస్తానయా.
పూసలు స్టోన్స్ ఇవి దొడ్డు పెద్దగా కనబడుతున్నాయి, ఇది కొంచెం నీట్గా కనబడుతుంది.
50 పడుతుంది.
అది చూడు ఆ ముచ్చుంది
ఇక
ఇవి కూడా అంతే ఉన్నాయి అబ్బా. ఇవి స్టోన్స్ ఘోరంగా దాని లెక్కనే ఉన్నాయి సేమ్.
ఇట్లా బాగా కనబడుతున్నాయి హెవీగా.
హెవీగా ఇట్లా పెద్దగా కనబడుతున్నాయి.
ఇది బ్లూ, ఇది సింపుల్గానే ఉంటుంది.
ఇలా వద్దు కానీ గివి ఓం ఎందుకు గివి
ఓ.
మా గ్రీన్ పరదా ఖరాబ్ అయిపోయింది.
కూడా బాగున్నాయి కదా.
గణపతి.
కదా, మంచిగా ఉన్నాయి, పిల్లలకు బాగుంటాయి కదా.
ఇందాక మనం అక్కడ చూసినాం, అవే అక్కడ పెట్టినా నేను ఆల్రెడీ. పిల్లలకి ఇవి మంచిగా ఉంటాయి.
క్యూట్ తీసుకుందామా అవి?
శ్రీకృష్ణుని.
ఏవి ఎంత పడతాయో తెలియదు కదా. అవి మరి బాగా పెద్ద పెద్ద ఉన్నాయి.
పెద్ద ఉన్నాయి అవి.
మా అమ్మ.
చూడండి, నాకంటే
నాది అయిపోయింది. ఇప్పుడు లావణ్య సెలెక్ట్ చేస్తుంది. ఇవి పెద్ద పెద్ద రాఖీలు. ఇంతకంటే పెద్ద రాఖీలు ఉండేది మనం చిన్నగా ఉన్నప్పుడు. నేను చిన్నగా ఉన్నప్పుడు అయితే నాకైతే తెలిసి పెద్ద పెద్ద రాఖీలు కట్టుకునేది. పైసలు కూడా వచ్చేది, 10 పైసలు 5 పైసలు బిల్లలు పెట్టి కూడా రాకెట్లు వచ్చేది. ఈసారి అయితే మేము చూసిన దాంట్లో ఇవే పెద్ద అన్నట్టు మా ఫ్రెండ్ సెలెక్షన్ అయితే మొత్తం అయిపోయింది. రాకెట్లు అయితే తీసుకున్నది వాళ్ళ కోసం. మంచి మంచి డిజైన్స్ వచ్చినాయి. చిన్నపిల్లల కోసం అయితే ఇంకెక్కువ వెరైటీస్ ఉన్నాయి అన్నట్టు. వాళ్ళకి కావాల్సిన కార్టూన్ బొమ్మలతో మంచి మంచి డిజైన్లలో మంచి మంచి రాఖీలు అయితే వచ్చినాయి. ఇవన్నీ అయితే మా ఫ్రెండ్ సెలెక్షన్ చేసుకుంది. ఇవైతే అయిపోయినాయి అన్నట్టు. ఇంకా ఎట్లున్నాయి, మంచిగా ఉన్నాయా లేవా రాఖీలు అయితే మీకు ఏం నచ్చినాయి చెప్పుర్రి. నాకైతే పెద్ద రాఖీలే నచ్చినాయి బాగా. మంచిగా ఉంటుంది కదా పెద్ద రాఖీ కట్టుకుంటే, చేతి నిండుగా మంచిగా కనబడుతుంది కాబట్టి నాకు అవే ఇష్టము. ఇంకా ఈ మధ్యలో మళ్ళీ అవే ఎక్కువ ట్రెండింగ్ అయిపోయింది. ఇయ్యాలకైతే ఇంత ముచ్చట, మళ్ళీ వచ్చే ముచ్చట్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్ దోస్తులు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయరు, షేర్ చేయరు, కామెంట్ చేయరు. తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయరు దోస్తులు. ఓకేనా? అందరికీ బాయ్ బాయ్.